Nandyal జిల్లా ఆత్మకూరు వెలుగోడు మండలం మోత్కూరు గ్రామంలో దారుణం. కొడుకును తల్లి చంపిన ఘటన చోటు చేసుకుంది. తల్లి కొడుకు మధ్య ఆస్తి వివాదం నేపథ్యంలో ఈ సంఘటన జరిగినట్లు భావిస్తున్నారు. తల్లి శివమ్మ పేరిట ఉన్న ఆస్తి తనకు రాసి ఇవ్వాలని కొడుకు సుధాకర్ కోరుతున్నట్లు తెలుస్తోంది. తల్లి వెంకట శివమ్మ పెత్తర్ల అమావాస్య కొరకు చిన్న కొడుకు ఇంటికి రావడంతో ఆస్తి గురించి అడగడానికి వెళ్లిన పెద్ద కొడుకు సుధాకర్ను కళ్లల్లో కారం కొట్టి చంపేశారు. అత్త ఆడపడుచులు మరిది అందరూ కలిసి తన భర్తను కంట్లో కారం కొట్టి చీరతో ఉరివేసి చంపారని పోలీసులకు సుధాకర్ భార్య జ్యోతి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
అన్నేదానికి ఆయన కారం పొడి పోసి కంట్లో ఇట్లా చీర తీసుకొని చీరతో ఇట్లా మురేసి మంచం మీదనే చంపిందంట సార్. ఆమె మా అత్త వెంకట శివమ్మ, మోత్కూరు వెంకట శివమ్మ చంపింది సార్. మీరు నాకు ఇది న్యాయం చేయాలి సార్. పోలీసు వారు, ఈ విలేకరు వారు నాకు న్యాయం చేయాలి సార్.
ఇప్పుడు ఇద్దరి మధ్య ఎంత పొలం తగాదమ్మా? ఇద్దరి మధ్యన
మాకు 5 ఎకరాలు, ఆయనకు 5 ఎకరాలు అయితే ఆయనకు 5 ఎకరాలు ఉంది సార్. మాకు 4 ఎకరాలే పట్ట పొలం, 1 ఎకరా పట్ట పొలం కాదు. ఆ పట్ట పొలం కాంది మా మధ్య నాకు సగం కావాలంటున్నాడు. మా ఎత్త నేను సంతకం పెట్టాను అంటుంది, నాకు కావాలంటున్నాడు. మా ఆడపిల్లలు వచ్చేసి మాకు కావాలా దాంట్లో భాగము, మా యొక్క ఆడపిల్లలకు కానీ పెట్టాలి కదా అంటే 3 ఎకరాలు ఉంది కదా తీసుకొని మేము వద్దనలే కదా, మీ అమ్మ పొలం ఉంది కదా తీసుకొని మేమైతే వద్దనలే, మాకు ఇచ్చిన భాగానికి మేము అమ్ముకుంటాం అంటున్నాం. అప్పు ఎందుకు, మేమేం మీ అమ్మ దాంట్లో ఎకరాలే మీ తమ్ముని దాంట్లో ఎకరాలే, మా భాగాన్ని కదా అంటే ఆడపిల్లలు ఉండి మా అమ్మ ఎందుకు సంతకం పెడతాది, ఎందుకు రావాలా మా అమ్మ, ఒకసారి సంతకం పెట్టినట్టేనా మళ్ళీ మా అమ్మ పొలం జోలి కానీ పోతారంటే ఎందుకు పోతాం సార్ మేము వాళ్ళమ్మ పొలం జోలి, మా పొలం వరకు మాకు అప్పు ఉంది మేము అమ్ముకుంటాం అంతవరకే అన్యాం. వీళ్ళ ఆడపిల్లలు వీళ్ళ జత అయ్యి అమ్మ మేము పంపించము మా అమ్మని పెట్టనీయము అని వీళ్ళ ఆడపిల్లలు మా పరంటూరు అయిన మా ఎత్తలు అన్న అయితే ఇంకా బెదిరించినాడు, నీ మొగుని చంపి పరమటూరు వాగుల వారెత్తాను చంపి అని బెదిరించినారు సార్. మా ఎత్త మా ఆయన భోజనానికి పోయింటే మా పెద్ద ఆడపిల్ల మా ఎత్త గోసి కట్టుకొని ఆయన పరంటూరు సుబ్బరాయుడు ముగ్గురు కలిసి నా మొగుని సంపనీకి వచ్చినారంట సార్. ఊరికే మాట్లాడనీకి పోయిన దానికి అమ్మా నాకు సంతకం పెట్టమ్మా అనే దానికి పోయింటే ఇంకా వచ్చింటే మేము మా ఆయన భయపడి ఇంటికి వచ్చినాడు సార్. ఆ నెల కిందట వచ్చినాడు ఇంటికి. అప్పటి నుంచి ఇంతవరకు గొడవలు లేవు బొత్తిగా. మా అత్త సాంబ్రాణికి వచ్చి మొన్న శనివారం రోజు సాంబ్రాణికి వచ్చింది. నిన్న ఆదివారం రోజు మా ఆయనని ఇంటికాడికి పోయినందుకు ఊకే అడగనీకి పోయినందుకు ఆయన ఇంట్లో పోయి కూర్చున్నాడు. కంట్ల కారం కొట్టింది, ఊరేసి చంపింది. ఇంకంతే. అంటే ఇంక అడగకూడదు పొలం కూడా అడగకూడదు, నేను బిడ్డలకి ఇచ్చి కావాలని ఈమె ఆలోచన ఉంది, నేను ముగ్గురు బిడ్డలకి ఇచ్చి కావాలనే ఆలోచన ఈమెకు వాడింది.
అది కదమ్మా. ఇప్పుడు 5 ఎకరాలు పెద్ద కొడుకు 5 ఎకరాలు పంచిచ్చింది, చిన్న కొడుకు 5 ఎకరాలు పంచిచ్చింది.
5 ఎకరాలు ఇచ్చినారు.
ఇప్పుడు మళ్ళీ చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
ఎందుకు చంపాలా సార్ అంటే వాళ్ళకి కావాలంటే చిన్న కొడుకు వాట కావాలంట, దాంట్లో తల్లి అయితే సంతకం పెట్టేదంట.
పంచిచ్చిన తర్వాత
మీరు ఎందుకు చేసుకున్నారు అప్పులు అంటే మాకు పంటలు సరిగ్గా రాలేదు సార్, 2 ఏళ్ళు 3 ఏళ్ళు నష్టం వచ్చింది, అప్పులు అయినాయి, మేము అప్పులు కట్టుకోవాలని చెప్పి అని మేము అమ్ముకోవాలని అప్పులు అదో ఆరోగ్యం బాగాలేదు అట్నే అప్పులు కట్టుకోవాలని చెప్పి పిల్లల ఫీజులు ఇవి ఇవి మచ్చుగా అవుతున్నాయి సార్, అప్పు ఉంది సార్ అని అమ్ముకోవాలని దిన్నం పోయి అడుగుతుంటే ఈమె మా ఎకరా కోసము మా ఆయన చంపింది. అంటే వీళ్ళు ఆక్రమించుకోవాలని ఆ ఎకరా కానీ మాకు ఇవ్వకుండా, అంటే మా పేరు లేదు కదా సార్ అది, వాళ్ళ మా మరిది మా అత్త మా ఆడపిల్లలు వాళ్ళు తీసుకోవాలని ఆ పొలం.
స్టేషన్కు ఏంటి ఏం దిగిందమ్మా పంచాయతీ?
స్టేషన్ కొంటే రాకుంటున్నారు వాళ్ళు. వారం పాటు తిరిగినాం, పిల్లల్ని ఇంటికాడ ఇడిచిపెట్టి నేను రేతులు 10 వరకు ఉండొచ్చినాం. మేము పోతున్నాం ఊర్లోనే ఇంటికాడ నా కొడుకు బాబాయ్ ఇంట్లో అనుకున్నాడామా అని నాకు ఫోన్ చేసి చెప్తే పోలీసు వాళ్ళకి చెప్పినా నేను సార్ వాళ్ళకు, సార్ ఇంట్లోనే అనుకున్నాడంట మా మరిది అంటే పోలీసు వాళ్ళు ఫోన్ చేసి నేను లేను బస్కు అయినా ఆడున్నా ఈడున్నా అంటారు సార్. మా మరిది రాడు. మేము తిరగడం పొద్దున సాయంత్రం బరగోరలో ఉన్నాయి నాకు ఇంటికాడ బరగోర నిడిచిపెట్టుకొని దానికి మేపులే నీళ్ళే నేను స్టేషన్ తిరిగినా గానీ కాలే. పోలీసు వాళ్ళు ఎంత బంగపోయినా రాలే వీళ్ళిద్దరు, మా ఎత్త రాలే మా మరిది రాలే. అంటే వీళ్ళకి ఆశ ఉంది మా పొలం మీద, మా మామ ఇచ్చిన పొలము మాకు చేసి అంతే ఎకరా, అది గవర్నమెంట్ పొలం అంట సార్, అది గవర్నమెంట్ దానికి సంబంధించిన సార్, అది పట్ట కాదంట సార్. పట్ట కానీ మాకు మా మామ ఇచ్చినాడు అంతే. అది ఇంకా మించ ఇచ్చినది మా ఆయన తెలక తీసుకున్నాడు, అయినా మేము కొట్లాడలే, మాకు అప్పు ఉందని అది అమ్ముకాలనుకున్నాం అంతే సార్. దీంట్లో వీళ్ళు జోక్యం చేసుకొని వీళ్ళందరూ కట్టకట్టుకొని నా వాళ్ళ ప్లానింగ్తో వాళ్ళ అమ్మకి నేర్పి, మా ఆడపిల్లలు నేర్పి, మా మర్ది నేర్పి, మా ఎత్తోళ్ళ అన్న సుబ్బరాయుడు నేర్పి పంపించినారు సంభవాన్ని పీకులాట ఒకటి.
ఇప్పుడు మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ చేసినారమ్మా?
ఇప్పుడు మా పెద్ద రామేశ్వరి ఆడపిల్ల మీద, మా అత్త మీద, పరమటూరు సుబ్బరాయుడు మీద, మా నడిపాడిపిల్ల పార్వతి వీణ కంప్లైంట్ ఇచ్చినాం సార్.